జీవమార్గం వీక్షకులందరికీ ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి విషయాన్ని మనము ఆలోచన చేద్దాము. అదేమిటంటే, ప్రస్తుత తరంలో తల్లిదండ్రులను పట్టించుకోలేని పిల్లల్ని వృద్ధాశ్రమాలు పెరిగిపోవడాన్ని మనం ఎంతగానో చూస్తున్నాము. అయితే దీని విషయమై బైబిల్ గ్రంథం ఏమని సెలవిస్తుంది అని అంటే, ముఖ్యంగా ధర్మశాస్త్రంలో దేవుడు ఇశ్రాయేలుకు ఈ ఆజ్ఞలు ఇస్తున్నాడు. నిర్గమకాండము ఇరవై ఒకటో అధ్యాయము పదిహేను వచనంలో అంటున్నాడు, తన తండ్రినైనను తల్లినైనను కొట్టువాడు నిశ్చయముగా మరణశిక్ష పొందాలి అంటున్నాడు. అదే అధ్యాయము పదిహేడవ వచనంలో కూడా తన తండ్రినైనను తల్లినైనను శపించువాడు నిశ్చయముగా మరణశిక్ష పొందాలి అంటున్నాడు. అలాగే ద్వితీయోపదేశకాండము ఇరవై ఏడో అధ్యాయము పదహారో వచనంలోను, లేవ్యాకాండము ఇరవయో అధ్యాయము తొమ్మిదో వచనంలోను ఈ ఇదే మాటల్ని పదే పదే ఇశ్రాయేలుకు జ్ఞాపకం చేయడం మనం చూస్తున్నాం. అలాగే జ్ఞాని అయిన సొలొమోను గారు కూడా తన సామెతల్లో తల్లిదండ్రులను నిర్లక్ష్య పెట్టేవారి గురించి ఈ విధంగా రాస్తున్నాడు. సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయము ఇరవయో వచనంలోను, సామెతల గ్రంథం ముప్పయో అధ్యాయము పదకొండవ వచనంలోను, అలాగే పదిహేడవ వచనంలోను ఏమని రాస్తున్నాడంటే, తల్లిదండ్రులను శపించేవాడు వాడి యొక్క దీపము కారు చీకట్లోనే ఆరిపోతుంది అని మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇదొక ప్రమాదకరమైన పరిస్థితిగా మనకు కనిపిస్తూ ఉంది. ఇంతటి ప్రమాదకరమైన పరిస్థితి, ముఖ్యంగా తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోలేని పరిస్థితి. యేసుప్రభు వారి కాలంలో కూడా శాస్త్రులు, పరిసయ్యులు లాంటి వాళ్ళు తల్లిని తండ్రిని సన్మానించవలనని దేవుని గ్రంథం ధర్మశాస్త్రం సెలవిస్తుంది కదా. కానీ తల్లిదండ్రులను చూసుకోవాల్సిన మీరు తల్లిదండ్రులకు అర్పించవలసిన వాటిని, తల్లిదండ్రులకు చెందవలసిన వాటిని ఇది దేవార్పితము అని మీరు మాట్లాడుతున్నారు, మీరు శాపగ్రస్తులు అన్నట్టుగా యేసుప్రభు వారు వారితో మాట్లాడడం మనం గమనించవచ్చు. కాబట్టి తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత పిల్లలపైన ఖచ్చితంగా ఉంటుంది. తల్లిదండ్రులను సన్మానించితే అది పిల్లలకు ఆశీర్వాదకరంగా మిగులుతుంది. అందుకే దేవుని గ్రంథం ఏమని సెలవిస్తుందంటే, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడిగా నిలవాలి అని అంటే నీ తల్లిని తండ్రిని సన్మానించుము అని మాట్లాడుతుంది. కాబట్టి ఇప్పటి తరాన్ని చూసినప్పుడు నిజంగా పిల్లల తరం అనేది ఒక ప్రమాదంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. దీర్ఘాయువు లేక ఎందరో చనిపోతున్నారు. కాబట్టి దీర్ఘాయువుకు లోనగునట్లుగా, దీర్ఘాయువు పొందుకున్నట్లుగా పిల్లలను క్రమశిక్షణలో పెంచాల్సిన బాధ్యత ఉంది. తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత, తల్లిదండ్రుల యొక్క బాగోగులు చూసుకోవాల్సిన అవసరత పిల్లలపైన ఎంతో ఉందని దేవుని యొక్క గ్రంథం తేటగా మాట్లాడుతుంది. Thank you very much.